కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ప్రభ, ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలు అందరూ మీ బంగారు పాదాల చెంత మొరపెడుతూ ఉన్నాం. తండ్రి, ఇశ్రాయేలు క్షేమం కొరకు, యెరూషలేము కొరకు ప్రార్థించమని మీరు సెలవిచ్చారు. ప్రస్తుతం ప్రభ, ఇశ్రాయేలు వారి మీద యుద్ధం జరుగుతూ ఉంది స్వామి. మీరు కనికరించి ఆ బిడ్డలకు క్షేమం దయచేయండి, ఆ బిడ్డలకు రక్షణ దయచేయండి. ఎంతోమంది ఆ ఆ దేశమే లేకుండా చేయాలి అనేటటువంటి ఆలోచనతో బ్రతుకుతున్నారు ప్రభా. మీరు కనికరం చూపెట్టి ఒక అద్భుతం చేయండి స్వామి. వారికి క్షేమం దయచేయండి ప్రభా. తండ్రి, యుద్ధము ఆపమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాము స్వామి. ప్రతి ఒక్కటి మీరెరుగుదురు కదా ప్రభా. దయచేసి ఆ బిడ్డల పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి వారికి క్షేమమును ప్రసాదించుమని మీ బంగారు పాదముల మీద తల వంచి మొరపెట్టుకుంటున్నాము స్వామి. దయచేసి సహాయం చేయండి. ఎందరో వృద్ధులు, పిల్లలు, యవనస్తులు నాయన ఎందరో చనిపోతారు స్వామి. అయ్యో, దేశము చాలా భయంకరమైన దుఃఖముతో ప్రభ మా నా తండ్రి విలవిలలాడుతుంది స్వామి. ఇరు దేశాల వారు ఇబ్బంది పడతారయ్యా, కనికరించుమని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. కృపగలిగిన దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. ఏప్రిల్ మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం, రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం చెప్పి ముగించాను. పద్దెనిమిదవ వచనం, దేవుని కాపుదల ఏ రీతిగా ఉంటుంది అన్న విషయాన్ని మీతో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. పద్దెనిమిదవ వచనంలో, ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తెను. ప్రియులరా, గమనించాలి, ప్రవక్త ఎలీషా వారిని అంధత్వంతో మొత్తమని ప్రార్థించాడు. ఎంత మంచి మనస్సు, గమనించాలి. ప్రభా, వీరి మీద అగ్ని కురిపించమంటే కురిపించేవాడు. ఏలియా ప్రవక్త కొండ మీద కూర్చున్నప్పుడు ఇదిగో అతన్ని పట్టుకురావటానికి యాభై దేశ మంది వెళ్ళారు. ఆ యొక్క వ్యక్తుల మీద అగ్ని కురిపించమంటే అగ్ని కురిశాది, వారు చనిపోయారు. ఎలీషా ప్రవక్త కూడా అలాగ ప్రార్థన చేసుంటే అగ్ని కురిసుండేది. మొత్తము ఈ సిరియా దండంతా కూడా కాలి బూడిద అయి ఉండేది. ప్రియులరా, దేవుని అద్భుతమైన కృప, ఆయన అద్భుతమైన కనికరం చూడండి. అంధత్వంతో మొత్తమని చెప్పాడు. ఆ రీతిగా వారందరూ గుడ్డి వారైపోయారు. అప్పుడు ఎలీషా, ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదకు వాని యొద్దకు మిమ్మల్ని తీసుకొని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించాడు. ప్రియులారా, అంధత్వంతో ఉన్నటువంటి వారిని ప్రవక్త ఎలీషా షోమ్రోను పట్టణానికి, షోమ్రోన్ అంటే కావలి గోపురము అని అర్థం. ఈరోజు చాలామంది ఆత్మీయ అంధత్వంతో ఉన్నారు. వారిని ప్రభు బిడ్డలుగా మనం చేయాల్సింది వారిని షోమ్రోనుకు నడిపించాలి. కావలి గోపురమని చెప్పబడిన సంఘంలోనికి వారిని మనం నడిపించాలి. మనం దేవుని పిల్లలం కదా. దయచేసి గమనించాల్సింది, ఆ కృపగలిగిన దేవుని పిల్లలుగా మనము ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నీడన చేరి, ప్రభువా, అనేక మంది అంధత్వంతో నింపబడ్డారు, ఆత్మీయ నేత్రాలు వారికి మోయబడ్డాయి, నిజమైన దేవుడు ఎవరో తెలియదు, ఈ సృష్టికర్త ఎవరో తెలియదు. ఆ అంధత్వంతో ఉన్న ఈ బిడ్డల్ని షోమ్రోనుకు నడిపించటానికి, సహవాసం లేకి నడిపించటానికి ఎలీషాకు మీరిచ్చిన ఆ కృప మాకు దయచేయండి ప్రభా అని ప్రభుని మనము ప్రార్థన చేయాలి. ఆ రీతిగా మనం ప్రార్థించి సర్వశక్తిమంతుడైన దేవునికి మహిమ కలుగు రీతిగా మనము చేయాలి. ఇప్పుడు యెహోవా వారి కండ్లు చూడండి. ప్రవక్త తిరిగి ఏం చేస్తాడంటే ఇరవైవ వచనంలో వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచునట్లు వీరి కండ్లు తెరువమని ప్రార్థన చేయగా యెహోవా వారి కండ్లు తెరవజేసెను గనుక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొను తెలుసుకొనిరి అని వాక్యము సెలవిస్తాది. ఇరవైవ వచనము చదివా చదివాను.
ప్రియులారా, ప్ర ప్రవక్త అంటున్నాడు, ప్రభా వీరి కండ్లు తెరవండి అని ప్రార్థన చేస్తే దేవుడైన యెహోవా వారి కండ్లు తెరిపించాడు. వారి కండ్లు తెరిచిన తరువాత వారు షోమ్రోనులో ఉన్నారు అని వారికి అర్థమయ్యాది. ప్రియులారా, మనం ఎందరినో సంఘానికి నడిపిస్తూ ఉంటాం. ఎలాగ తెలుసా? మా సహవాసానికి రండి, మా సంఘ కాపరి ప్రార్థన చేస్తే తెల్ల జుట్టు నల్లగైతాదని కొందరు, ఆయన ప్రార్థన చేస్తే ఇదిగో రోగాలు బాగైతాయని, ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయని, ఆ నూనె కొంటే సూచక్రియలు జరుగుతాయని, ఇవన్నీ కూడాను ఎంతోమంది సంఘం లేకొచ్చి గుడ్డివారుగానే బ్రతుకుతూ ఉన్నారు. సంఘం లేకొచ్చి వారు కళ్ళు తెరిచిన తరువాత వారు షోమ్రోనులో ఉన్నామని తెలియాలి. షోమ్రోన్ అనగా కావలి గోపురం, అంటే అక్కడ యేసు ప్రభుల వారు ఉన్నారు ఉన్నారు అక్కడ యేసు ప్రభుల వారి రక్తము, ప్రభా నేను పాపినని పశ్చాత్తాపపడిన ప్రతి వారి పాపమును కడిగి శుద్ధీకరిస్తాదని తెలుసుకోవాలి. అక్కడ దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి అనేది తెలుసుకోవాలి. అక్కడ పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ఓ సర్వసత్యంలోనికి నడిపించబడాలి. వీరందరూ కూడా ఆ కావలి గోపురంలో ఉంటారు. ఈ రోజున మీరు సంఘానికి వెళ్ళారా? మిమ్మల్ని ఎవరు నడిపించారు సంఘంలోనికి? నడిపించిన మీరు మీ కళ్ళు తెరిస్తే యేసయ్య ఉంటాడక్కడ. మీ ఆత్మీయ నేత్రాలు, మీ మనోనేత్రాలు తెరవబడితే యేసయ్య రక్తముంటుంది అక్కడ. మీ ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడితే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ఉంటుంది. వీరందరినీ నువ్వు చూడగలవు. వీరందరినీ నీవు నిజంగానే కళ్ళతో చూసి అలాగ నడవటానికి నీవు ప్రయత్నము చేస్తావు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడే వ్యక్తిగా మారిపోతావు. ఎన్నో పర్యాయాలు షోమ్రోనుకి వెళ్ళావు, కానీ కళ్ళు గుడ్డివే. నీ కళ్ళు ఎప్పుడు శరీరాన్ని గురించి ఆలోచిస్తున్నాయి. అయ్యో నాకు పేదరికమని, అయ్యో నాకు అనారోగ్యమని, అయ్యో నాకు సమాధానం లేదని.
అయ్యో నాకు సంతోషం లేదు, నెమ్మది లేదు అనని ఎన్నో శరీరానికి సంబంధించిన అవసరాలను గురించి షోమ్రోనులో మాట్లాడుకుంటూ ఉన్నాం. షోమ్రోనులో నీ కళ్ళు తెరవబడునుగాక. నీ కళ్ళు తెరవబడి అందులో ఉన్నటువంటి ఆ కావలి గోపురంలో ఉన్న ఆ శ్రేష్టమైన వ్యక్తులతో చక్కటి సంబంధాన్ని కలిగి నీవు జీవింతువుగాక. ఆ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని మనము తెలుసుకోవాలి. చాలామంది ఆలోచన, ఇదిగో మేము ఆ సంఘానికి వెళతాం, ఈ సంఘానికి వెళతాం. కొంతమంది కొత్తగా ఓ పట్టణంలోనికి వచ్చి సంఘాలు పెడతారు. పెట్టి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆయన ఆయన భార్య ఫోటోలు పెద్ద పెద్దగా పట్టణంలో మంచి మంచి సెంటర్లలో వేసుకొని, మాది ఫలానా చర్చి, రండి మీకు అద్భుతాలు జరుగుతాయి అని ఫోటోలు వేసుకుంటారు. దయచేసి గమనించాలి, యేసు ప్రభుల వారి ఫోటోలు ఎక్కడేశారు? దయచేసి వినాలి. అపోస్తలుల ఫోటోలు ఎక్కడేశారు? అపోస్తలుడైన పేతురు గారికి భార్య ఉంది. ఆ విషయము అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు. కేఫావలే విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరుగుటకు నాకు అధికారం లేదా అనని. అనగా పేతురు గారికి భార్య ఉంది, కానీ ఆ తల్లి విశ్వాసుల మధ్యన ఎక్కడో ఉంది. ఆ జనం మధ్యన ఎక్కడో తానుంటూ ఎక్కడో చక్కటి పరిచర్య ఊడ్చేదో లేకపోతే ఏదో కార్యము చేసేదో ఎక్కడా పేతురు ప్రక్కన నిలబడలేదు. ఈరోజు చాలా మంది వారి భార్యల్ని వారి ప్రక్కన నిలబెట్టి చాలా షోలిస్తూ ఉంటారు. అయ్యలారా, మీ పిచ్చి కానీ దేవుని పిల్లలు ఆ రీతిగా షోలిచ్చేవారుగా ఉండరు, నిరాడంబరంగా ఉంటారు. దేవుని సేవకులు ఎప్పుడు కూడా ఎగ్జిబ్యూట్ అవ్వరు, అంటే ఎవరికి ప్రదర్శించుకోరు. దయచేసి గమనించాలి. వీరి కళ్ళు తెరవండి అన్నప్పుడు వారి షో వారి కళ్ళు తెరవబడ్డాయి. ప్రవక్త ఎలీషా నేనే ఎలీషాని అని చెప్పుకోలేదు ఆయన. షోమ్రోనులో ఉన్నామని వారు తెలుసుకున్నారు. ఎవరు మమ్మల్ని తీసుకొచ్చారు? ఎవరు మా కళ్ళు గుడ్డివేయేటట్టు చేశారు? ఎవరు మా కళ్ళు తిరిగి వచ్చేటట్టు చేశారు? ఇవన్నీ కూడా వాళ్ళకు ప్రశ్నలే. అయితే ఎలీషా ప్రవక్త ఎలీషా ప్రవక్త తాను వారికి, ఇదిగో నేనే మీ కళ్ళు మూసేటట్టు కళ్ళు తెరిసేటట్టు చేసిన ప్రవక్తను నేనే అని చెప్పుకోలేదు. ప్రియులారా, గమనించాలి, మనము దేవుని ప్రజలం. ప్రజల మధ్యన మనమేదో గొప్పవారుగా కనిపించాలని ఏవేవో షోలు ఇస్తూ ఉంటాం. అయితే ఇలాగా షోలు ఇచ్చే వాళ్ళ దగ్గర వాళ్ళ సొంత ఆత్మలు ఉండవు. ఊర్లో ఉన్న ఆత్మలన్నీ తీసుకెళ్ళి ఆడ పెట్టుకో ఉంటారు. మొత్తం చెత్త చెదారం అంతా ఆడ చేరి ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ మానుకోండి, మంచిది. దేవుడు ఆ జ్ఞానం మీకు దయచేయునుగాక. ఆమేన్.